ఇండియన్ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ షాపింగ్ ఎక్స్పో 2025ని MLA Naseer Ahmed ప్రారంభించారు. దేశం నలుమూలల నుండి వచ్చిన వివిధ రకాల స్టాల్స్ ని ఎమ్మెల్యే సందర్శించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. అన్ని రకాల వస్తువుల్ని ఒకే చోటకు చేర్చి అతి తక్కువ ధరలో నగర ప్రజలకు అందుబాటులో ఉంచారని తెలిపారు. దేశం నలుమూలల నుండి వివిధ రకాల చేతి వృత్తుల కళాకారులచే తయారు చేసిన వస్తువుల్ని క్రాఫ్ట్ బజార్లో ద్వారా ప్రజలకు అందుబాటులో ఉంచిన నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. గృహం లోపల, బయట అందంగా అలంకరించడానికి అన్ని రకాల వస్తువులు ఒకే చోట అందుబాటులో ఉన్నాయని తెలిపారు.
మనకి నాజ్ సెంటర్ లోని గుంట గ్రౌండ్ లో ఇండియన్ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ వాళ్ళు ఈ రోజు ఎగ్జిబిషన్ లాగా ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి కూడా చెప్పులు కానివ్వండి, చేనేత వస్త్రాలు కానివ్వండి, మన హ్యాండ్ ఎంబ్రాయిడింగ్ వస్తువులు కానివ్వండి, పాట్స్ కానివ్వండి, కప్స్ కానివ్వండి, మనకి కార్పెట్స్ కానివ్వండి, వివిధ రకాలైన ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా రకాలు ఇక్కడ పెట్టడం జరిగింది. వీళ్ళంతా కూడా ఇక్కడ టికెట్ ఏమీ లేకుండా అందరికీ ఫ్రీగా పెట్టడం జరిగింది. ఒక నెల రోజులు, ఈ రోజు నుంచి మళ్ళీ నెక్స్ట్ మంత్ 12వ తారీఖు దాకా ఇది అందరికీ అవైలబుల్ గా ఉంటది. మన గుంటూరు
కేవలం ఒక నెల రోజులు మాత్రం నిర్వహిస్తున్నాం. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు ప్రవేశం ఉచితం. రేట్లు ఇక్కడ మార్కెట్ కంటే చాలా తక్కువగా ఉంటాయి. ప్రజలు వాళ్ళకి కావాల్సిన వస్తువులు వాళ్ళు బార్గెనింగ్ చేసుకొని మరీ కొనుక్కోవచ్చు. దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి, దాదాపు 10 రాష్ట్రాల నుంచి ఈ యొక్క ప్రదర్శనలో స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ప్రజలు సందర్శించి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొనుక్కోగలరని ప్రార్థిస్తున్నాం.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. రాజధాని ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి గుంటూరు నగరంలో సరికొత్తగా ఈ ప్రాంతంలో ప్రజలు ఆశిస్తున్నటువంటి ఎగ్జిబిషన్స్, అలాగే అనేక రకాల ఎక్స్పోస్ ని ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఇండియన్ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్ పేరుతో గత 10-15 సంవత్సరాల నుంచి గుంటూరు నగరంలో గుంట గ్రౌండ్ లో వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రాముఖ్యం కలిగినటువంటి అనేక ఐటమ్స్, ముఖ్యంగా రాజస్థాన్ కానీ, కాశ్మీర్ కానీ, అలాగే వివిధ ఢిల్లీకి సంబంధించినటువంటి ఫుట్వేర్ కానీ, అలాగే కార్పెట్స్ కానీ, ఇంట్లో వాడుకునేటువంటి వివిధ వస్తువులన్నీ కూడా ఒకే చోట పెట్టి నగరంలో ఉన్నటువంటి ఏదైతే ఎక్స్పో ద్వారా వస్తువులు కొనాలనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా సరసమైనటువంటి ధరలకు ఈ ప్రాంతంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏదైతే క్రాఫ్ట్స్ కానీ, అలాగే ముఖ్యంగా ఆర్ట్స్ సంబంధించినటువంటి